నిహారిక, కృష్ణబాబు లాంటి వాళ్ళకి దైవం ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేస్తుంది. ఎక్కడైనా దైవం మంచికి అండగా ఉంటుంది, కానీ ఇంట్లో మాత్రం చెడుకి అండగా ఉంటుందక్క అని అవని సుజాత శ్రీకర్తో అంటూ ఉంటుంది. అన్ని రోజులు ఒకే రకంగా ఎందుకుంటే వదిన చెప్పిన విధంగా చేయొచ్చు కదా అని శ్రీకర్ అవనిని అంటుంటాడు. మీరు చెప్పారు కదా అని చేస్తే మంచి జరిగితే దయ్యం మీదకి వెళ్తుంది, చెడు జరిగితే నా మీదకి వస్తుంది. ఇప్పటి వరకు మూట కట్టుకునింది చాలు, భారం వైద్యం మీదే, దైవం మీద అనవసరం అని అవని అంటూ ఉంటే, ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచే నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? మరి మన అత్త గురించి మనం ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు అవని? అత్తను మనం కోల్పోతే మళ్ళీ మన అమ్మను మనం కోల్పోయినట్టే అని సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. సరే అక్క, మేము బయలుదేరుతాము అని అవని అంటూ ఉంటే, అమ్మవారి విషయంలో అవని మనసు పూర్తిగా విరిగిపోయింది వదిన, తను ఇక మన మాట ఎవరిది కూడా పట్టించుకోదని శ్రీకర్ అంటుంటాడు. ఇక అవని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సుజాత మాత్రం బాధగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయకు భవానీ దీక్ష ఇప్పించడానికి పూజారి గారు నారాయణరావు గారు అన్నిటిని కూడా సిద్ధం చేస్తుంటారు. దీక్ష ఇచ్చేవాళ్ళు నారాయణరావు గారు ఆలస్యం అవుతుంది, మీ మనవరాల్ని రమ్మనండి అని చెప్పడంతో సరే అండి అని పూజారి గారు నారాయణరావు చెప్తూ ఉంటారు. అప్పుడే అక్షయను కొంతమంది భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళు భవానీ దీక్ష డ్రెస్సులు తీసుకుని దీక్ష ఇచ్చే అతని దగ్గరికి తీసుకుని వస్తారు. చూడు తల్లి, భవానీ దీక్ష చాలా అద్భుతమైంది, శక్తివంతమైంది, కోరికలు తీరుతాయి, సంకల్పం సిద్ధిస్తుంది. ఎంత నియమంగా నిష్ఠగా ఉంటే అమ్మవారి కటాక్షం అంతలా లభిస్తుంది. దీక్ష తీసుకునే ముందు ముఖ్యమైన విషయాలను బోధిస్తాను, శ్రద్ధగా విను అని అక్షయకు దీక్ష ఇచ్చే అతను చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి అక్షయ్ అంటుంది. రోజు ఉదయమే లేచి చల్లనీళ్ళ స్నానం చేయాలి, ఎరుపు రంగు బట్టలు కట్టుకోవాలి, చందనము ఎరుపు రంగు బొట్టులు మాత్రమే పెట్టుకోవాలి, స్ఫటిక మాల కానీ ఎరుపు రంగు మాల కానీ ధరించాలి. రోజు 108 సార్లు అమ్మవారి మంత్రాలను జపిస్తూ కటిక నేల మీద పడుకుని భోజనం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, నీచు ముట్టకూడదు.
ఒంటి పూట మాత్రమే
అలాగే మహిళ మనుషులను తాకినప్పుడు వెంటనే స్నానం చేయాలి. ఇవే తల్లి ముఖ్యమైన విషయాలు, గుర్తుంటాయా అని గురువుగారు అంటూ ఉంటే గుర్తుంటాయి స్వామి అని అక్షయ్ అంటూ ఉంటుంది. ఎలాగో మండలం అన్ని రోజులు దీక్ష తీసుకోవాలనుకుంటున్నావు కాబట్టి శ్రద్ధగా నేను చెప్పినవన్నీ పాటించు, నువ్వు కోరుకున్న కోరిక తప్పకుండా తీరుతుంది అని స్వామీజీ చెప్తూ ఉంటారు. అలాగే మండలం తర్వాత నువ్వు
విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరకు వెళ్ళి దీక్ష వదులు అని
స్వామీజీ అంటూ ఉంటే అలాగే స్వామి, మీరు చెప్పినవన్నీ నియమ నిష్టలతో ఎన్ని కష్టాలు వచ్చినా తూచా తప్పకుండా పాటిస్తానని అక్షయ గురువు గారికి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయకు.
దీక్ష ఇచ్చే గురువుగారు బొట్టు పెడతారు. దుర్గాదేవికి పూజ చేస్తూ ఉంటారు. అమ్మ అక్షయ, అమ్మవారికి నువ్వు కూడా పూలు వేయి తల్లి అని గురువుగారు చెప్పడంతో అక్షయ అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత అక్షయ చేతికి కాషాయపు రంగు దారం కట్టి స్ఫటికమాలను అలాగే కాషాయపు రంగు మాలను అక్షయ మెడలో వేస్తారు. జై భవాని జై భవాని జై జై భవాని అంటూ భక్తులంతా కూడా అంటూ ఉంటారు. ఇక అక్షయ వాళ్ళతో పాటు జై భవాని జై జై భవాని అని అంటూ ఉంటుంది. నారాయణరావు గారు, ఇంతటితో దీక్ష స్వీకరణ అయిపోయింది. ఇక ఇంటి దగ్గర నిత్య పూజ ఎలా చేసుకోవాలో అమ్మాయికి మీరు చక్కగా వివరించండి అని గురువుగారు చెప్పడంతో సరే గురువుగారు అని చెప్పి నారాయణరావు పూజారి గారు అంటూ ఉంటారు. జై భవాని జై జై భవాని అని చెప్పి నారాయణరావు పూజారి అక్షయ ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఇక నారాయణరావు పూజారి అక్షయ్తో, భవాని నువ్వు మండలం పూర్తయిన తర్వాత బెజవాడ కనకదుర్గమ్మ గుడికి ఎవరితో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అన్న ఏర్పాట్లన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే భవాని అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఈ మండలం అన్ని రోజులు నియమ నిష్టలతో అమ్మవారిని పూజించి పెద్దమ్మగారి ఆరోగ్యం బాగుపడేలా చేస్తాను అని అక్షయ అంటుంది. సరే భవాని అని నారాయణరావు పూజారి అంటారు. ఎప్పుడైనా అవని మేడం కానీ శ్రీకర్ సార్ కానీ ఎదురుపడి అక్షయ భవానీ దీక్ష ఎందుకు తీసుకుందని అడిగితే నువ్వు చెప్పొద్దు భవాని అని అక్షయ అంటుంది. ఎందుకు తల్లి అని నారాయణరావు పూజారి అంటాడు. ఇక నన్నేం అడగొద్దు, నేను బయలుదేరుతాను భవాని అని అక్షయ అక్కడి నుండి బయలుదేరుతుంది. నీ అంత గొప్ప మనసు ఎవరికి రాదు తల్లి అని నారాయణరావు పూజారి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, రాధాకృష్ణ, లావణ్య, వసంత, పెద్దరాజు కూర్చుని ఉంటారు. అందరూ ఏంటో మాట్లాడాలని మీటింగ్ పెట్టారేంటి అని పెద్దరాజు అడుగుతుంటాడు. బావా, నువ్వు ఈ మధ్య బుద్ధిమంతుడు అయిపోయావు, నీతో ఏం మాట్లాడాలన్నా అవనికి ఎక్కడ మోసేస్తావోనని భయంగా ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. వసంత వదన కూడా గోడ మీద పిల్లిలా తయారైంది, అటు ఉండాలో ఇటు ఉండాలో అర్థం కావటం లేదు అని లావణ్య అంటూ ఉంటుంది. ముందు విషయం ఏంటో చెప్పండి అని వసంత అంటుంది. వసంత గారు, మీరు మా పార్టీలో ఉండకపోతే మీకు చిల్లిగవ్వ దక్కదు అని నిహారిక అంటుంది. నిహారిక, మేటర్ నాంచకుండా విషయం ఏంటో చెప్పు అని రాధాకృష్ణ అంటాడు. విషయం ఏమిటంటే మన కుటుంబానికి సిటీలో ఎక్కడ ఆస్తులున్నాయి, పల్లెటూరులో ఎక్కడ ఆస్తులున్నాయి అన్నది మనందరికీ తెలుసు. తెలియని విషయం ఏంటంటే అత్తయ్య చనిపోతారు, ఆ విషయం మనకు తెలుసు, కానీ అత్తయ్య గారికి తెలియదు. అదేదో అత్తయ్య గారికి కూడా తెలియజేసామనుకో, మనకి రావాల్సిన వాటాలు ఎవరి వాళ్ళకి అత్తయ్య గారి దగ్గరుండి సంతకాలు పెట్టేస్తారు కదా, ఒక నిర్ణయానికి వస్తారు కదా అని నిహారిక పెద్దరాజు వాళ్ళకు చెప్తూ ఉంటుంది. అప్పుడు ఎలాంటి గొడవలు లేకుండా ఎవరు వాటాలు వాళ్ళు సంతోషంగా తీసుకోవచ్చు. మీ అందరికీ ముందు నుంచి తెలిసిందే నేను ముక్కు పుడక కోసం ఎప్పటి నుంచో కష్టపడుతున్నానని. ముక్కు పుడకతో పాటు ఇంకా కృష్ణకు సౌరికు రావాల్సిన ఆస్తులు వస్తే ఇక నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు అని నిహారిక అంటూ ఉంటే, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ అత్తయ్య చనిపోతుంది అన్న సీక్రెట్ని ఎవరు రివీల్ చేస్తారు అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అక్క నువ్వైతే చాలా సున్నితంగా డీల్ చేస్తావు, అమ్మతో చెప్పరాదు అని రాధాకృష్ణ వసంతని అడుగుతుంటాడు. అమ్మో నాన్నకు కానీ అవనికి కానీ తెలిసిందంటే నన్ను చంపేస్తారు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. బావా నువ్వేమైనా ట్రై చేస్తావా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే నాకు ఈ మధ్య బాగా జ్ఞానోదయం అయిపోయింది, నేను ఇలాంటి విషయాలు అస్సలు దూరట్లేదు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. పెద్దిరాజు గారు కావాలంటే మీ వాటాని కావ్య పేరు మీద కూడా రాయొచ్చు అని నిహారిక అంటూ ఉంటే నువ్వు అనవసరమైన ఆశలు కల్పించి నన్ను ఎగదొయ్యాలని చూడక తల్లి, మీకు దండం అని చెప్పి పెద్దిరాజు అంటాడు. అయితే నేను ఇన్వాల్వ్ అవ్వక తప్పేలా లేదు, ఈ విషయాన్ని అత్తయ్య ముందు నేనే బయట పెడతాను అని నిహారిక అంటూ ఉంటే అవును బంగారం నువ్వు ముందడుగు వేయాల్సిందే అని కృష్ణబాబు అంటాడు. ఇక అయితే ఆలస్యం ఎందుకు, పదండి అత్తయ్య దగ్గరికి వెళ్దాం అని నిహారిక కృష్ణబాబు వెళ్తూ ఉంటే ఎదురుగా అవని శ్రీకర్ ఉంటారు. అవని శ్రీకర్ను చూసి అందరు కూడా షాక్ అవుతారు. ఇక అవని కోపంగా మీరు మనుషులా అని చెప్పి అడుగుతూ ఉంటే అమ్మ అవని నన్నైతే వీళ్ళల్లో కలపకు, వీళ్ళు ఏదో మాట్లాడాలని మీటింగ్ పెడితే ఏ విషయమో అని వచ్చాను, వసంత నువ్వు కూడా ఎలా రావే అని చెప్పి పెద్దరాజు పిలుస్తుంటాడు. అత్తయ్య మరణానికి చేరువవుతుంటే మీరు ఈ సమయంలో మాట్లాడాల్సింది ఇదేనా అని అవని అంటూ ఉంటే వీళ్ళు మారరు అవని, శవరాజకీయాలు చేస్తున్నారని శ్రీకర్ అంటాడు. మేము మాట్లాడుకున్న దాంట్లో తప్పేముంది, ముందు జాగ్రత్త పడుతున్నాం అని లావణ్య అంటూ ఉంటుంది. మీకు కంగారు లేదేమో, మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టున్నారు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఒరే నాకు ఒక డౌట్ ఉంది, ముందే జాగ్రత్త పడి అమ్మ దగ్గర నుంచి ఆస్తులు రాపించుకున్నారా ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటే వీళ్ళ వాలకం చూస్తుంటే అలానే అనిపిస్తుంది అని నిహారిక అంటుంది. మీరు మా గురించి ఎంత చెడ్డగా అనుకున్నా పర్వాలేదు, మేము పట్టించుకోము, ఎందుకంటే మేమేంటో మాకు తెలుసు అని అవని అంటుంది. అయినా మీలో ఎవరైనా అమ్మ గురించి ఆలోచించారా, ఆస్తుల గురించి ఆలోచించడానికి అని శ్రీకర్ అంటుంటాడు. మేము ఎంత చేసినా క్రెడిట్ అంతా అవనికే వెళ్తుంది కదా శ్రీకర్, కష్టం ఒకరిది క్రెడిట్ మరొకరిది అని లావణ్య అంటూ ఉంటుంది. అయినా మీరు ఎప్పుడు కూడా సుఖంగానే ఆలోచిస్తారా అని శ్రీకర్ అడుగుతాడు. అయినా మీ ఆవిడ మా అందరికీ ఎక్కడ ఛాన్స్ ఇస్తుంది, మార్కులు కొట్టేయడానికి ముందుంటుంది కదా అని నిహారిక శ్రీకర్ని అంటూ ఉంటుంది. ఇక అందరూ మాట్లాడింది చాలు, నోరు ముయ్యండి, మీ వల్ల అత్తయ్య ఇబ్బంది పడిందని కానీ బాధపడిందని కానీ తెలిస్తే నేను ఎవరిని కూడా సహించను అని అవని అందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి వారు వన్ సైడ్ అయిపోయింది అన్నట్టు అవని అలా వెళ్ళిపోయింది అని కృష్ణబాబు అంటాడు. ఇదంతా కూడా దూరం నుంచి వేదవతి చూసి బాధపడుతూ ఉంటుంది. నేను అవనిని గతంలో ఎన్నో ఇబ్బందులు పెట్టాను, అవని నా గురించి ఆలోచించినట్టు వాళ్ళు నా గురించి ఆలోచించలేకపోతున్నారు అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. ఇక వేదవతి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు.
వేద ఒంటరిగా ఇంట్లో ఉంటున్నావు, గుడికి వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడికి ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదులేండి అని వేదవతి అంటుంది. అదేంటి వేద అలా అన్నావని ప్రసాదరావు అడుగుతుంటాడు. వీల్ చైర్లో ఉన్నాను కదా, ఎందుకు అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఇబ్బంది పడడం అని అంటున్నానండి అని వేదవతి అంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ వచ్చి అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటారు. ఇక అందరు కూడా హాల్లోకి వస్తారు. ఏమైందమ్మా అని పెద్దిరాజు అడుగుతుంటాడు. అక్షయ కనిపించట్లేదు అన్నయ్య అని అవని అంటుంది. పొద్దున్నుంచి అక్షయ అలికిడి లేదు, ఎక్కడికో వెళ్ళిందేమో అని వసంత అంటుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిందేమో అని శౌర్య అంటుంది. అలా అనుకు అవనికి కోపం వస్తుంది అని నిహారిక చెప్తుంది. అంతటితో ఆగుతుందా, నోటికొచ్చిందల్లా అనేస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళను ఎవరు ఏమన్నా కూడా ఈ అవని పట్టించుకోదు, బయట వాళ్ళను మాత్రం నెత్తిన పెట్టుకుంటుంది. పదండి పదండి, అందరం కూడా అక్షయను వెతుకుదాం, దొరికితే కనుక తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెడదాం అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ భవానీ దీక్ష తీసుకుని అలా నడిచి వస్తూ ఉంటుంది. అవని వీళ్ళ మాటలకి ఏమొచ్చింది కానీ అక్షయ్ ఎక్కడుందో వెతుకుదాం పద అని శ్రీకర్ అంటాడు. ఇక అలా నడిచి వస్తున్న అక్షయను పెద్దరాజు చూసి అదిగో అక్షయ్ వస్తుంది అని అందరికీ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా అక్షయ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షయ అమ్మవారి దీక్షలో సాక్షాత్తు అమ్మవారి రూపంలో వేదవతి ఇంట్లోకి అడుగు పెడుతుంది.
ఆహా, దివ్య దర్శనం, సాక్షాత్తు ఆ అమ్మవారే వచ్చింది అని చెప్పి పెద్దిరాజు అక్షయకు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. నువ్వు కాసేపు ఆగుతావా అని వసంత అంటూ ఉంటుంది. నీకోసమే వెతుకుతున్నానమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంటి ఈ వేషం, పగటి వేషమా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కాదు భవాని, అమ్మవారి దీక్ష తీసుకున్నాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అమ్మవారి దీక్ష ఎందుకు అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. ఏవైనా తీరని కోరికలు ఉంటే తీరటానికమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇంత చిన్నపిల్లకి అంత తీరని కోరికలు ఏముంటాయి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మా ఇంట్లో బాగానే తిష్ట వేసావు కదా, ఇంకేం కోరికలు ఉన్నాయి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఈ ఇంటికి వారసురాలు అవ్వాలనుకుంటుందేమో అని చెప్పి లావణ్య అంటూ ఉంటే అసలు వారసురాలకే దిక్కులేదు, వారసురాలకే దిక్కులేదు, ఈవిడ వారసురాలైతే ఇంకేముంటుంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. వాళ్ళ మాటలకేం కానీ అసలు ఎందుకు దీక్ష తీసుకున్నావు చెప్పు తల్లి అని చెప్పి పెద్దిరాజు అడుగుతుంటాడు. ఇంకా అక్షయ ఆలోచిస్తూ ఉంటుంది. గలగల మాట్లాడుతూ ఉంటావు కదా, ఇప్పుడు ఎందుకు సమాధానం చెప్పట్లేదు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను చెప్తాను అని శౌర్య అంటుంది. అక్షయ కోరిక ఏంటో నీకెలా తెలుస్తుంది అని చెప్పి నిహారిక అడుగుతుంది. ఫేస్ రీడింగ్ నిహా అని శౌర్య అంటుంది. నువ్వు భలే పట్టేస్తావు తల్లి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నా అక్షయకు తల్లిదండ్రులు లేరని అవమానించారు కదా, తన తల్లిదండ్రుల కోసమే దీక్ష తీసుకున్నట్టుంది అని చెప్పి శౌర్య అంటుంది. నువ్వు సూపర్గా చెప్పావు బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. బిడ్డ తల్లిదండ్రుల కోసం ఎంతగానో కష్టపడిపోతుంది, కానీ ఆ తల్లిదండ్రులకు ఈ బిడ్డ పైన ప్రేమ ఉంటే ఇలా అనాథలా ఎందుకు వదిలేస్తారు అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు అంటూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.